పోలీసులు అడ్డుకునే కార్యక్రమం, ఫెయిల్ చేయాలనే కార్యక్రమం, బెదిరించాలనే కార్యక్రమం, ఇది పోలీసు రాజ్యం, ప్రజాస్వామ్యం కాదు. యాక్టివ్గా ఉన్న మీద కేసులు పెట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టడం, మా మీద కేసులు పెడతాం, మళ్ళీ రేపు పెడతారు కేసు, రేపు పెట్టడం, రేపు మళ్ళీ కేసు పెడతారు. డైమండ్ మీద, నా మీద, నూరి మీద, అప్పిరెడ్డి మీద, అందరి మీద మళ్ళీ కేసు పెడతారు. పిచ్చి పిచ్చోళ్ళారా, మీ కేసులకు భయపడతా ఉంటాయా? చెప్పాగా మీ రెడ్ బుక్ మా ఇంట్లో కుక్క కూడా భయపడదని. We don't care all these things. ప్రజల కోసం పోరాడతాం, ప్రజల గొంతుకై నిలదీస్తాం. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అక్రమాలు చేసినా ఎదుర్కొని నిలబడగలిగిన శక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఎక్కడ పుట్టామా మేము? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చితి మంటల నుంచి పుట్టినటువంటి రాజకీయ పార్టీ. పదహారు మాసాలు మా నాయకుడు జైల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీ. జైల్లో ఉన్నాం, అరవై ఏడు సీట్లు గెలుచుకున్నాం, మళ్ళా నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్నాం, అధికారంలోకి వచ్చాం, ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాం, పదకొండు సీట్లు ఇచ్చారు. మళ్ళా పోరాడతాం, మళ్ళా అత్యధిక మెజార్టీలో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారం వస్తుంది. రాసుకోండి అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది ఏంటంటే, ఇచ్చిన హామీ ఏమి నిలబెట్టకపోతే మళ్ళీ ఓటేస్తారు ఆ పార్టీ కూడా. కుటుంబం వాళ్ళు ఓటేస్తారండి? ఏది ఏది ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు అంతా మోసం చేస్తున్నారు, చీటింగ్ చేస్తున్నారు. మరి మా ప్రేమ్ కుమార్ మీద ఎక్స్ట్రాక్షన్ పెట్టారు కదా, చంద్రబాబు మీద ఫోర్ ట్వంటీ పెట్టాలి, మోసం చేశారు. మా మీద కేసులు పెడతారు, ఫోర్ ట్వంటీ పెట్టాలి చంద్రబాబు నాయుడు గారి మీద. ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేని చీటింగ్ చేసిన చీటర్ చంద్రబాబు అని కేసు పెట్టుకోరా? మా ప్రేమ్ కుమార్ ఏదో ఒక డైలాగ్ చెప్తే దాని మీద కేసు పెట్టి కర్నూలు జైలుకి పంపించారుగా. ఈ అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అన్యాయాలన్నీ కూడా ఒకటొకటే పెరుగుతూ ఉన్నాయి. పాపాలు మూట కట్టుకుంటున్నారు, మీరు అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.